నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఈరోజు మన రాజంపేటకి మన CM YSRCP Jaganmohan Reddy గారికి Rajampet పట్టణ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు స్వాగతం పలుకుతూ మహిళా మండలి, మహిళా అధ్యక్షులు, మహిళా శక్తులు ఎదురొచ్చారు. జగనన్నను చూడాలని, జగనన్న మాటలు వినాలని కుతూహలంతో యువత ముందు ముందుకు అడిగేసింది. యువత కేరింతలతో స్వాగతం పలుకుతూ ప్రభంజనంలా సాగింది. సో ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం, వారి స్పీచ్ని మనమందరం విందాం. జై జగనన్న, జై జై జగనన్న. అక్కడైతే వస్తా.
నువ్వు కూడా అట్లాంటి కెమెరా తీసుకో స్వామి, యూట్యూబ్ ఛానల్ కానీ.
రా, రా, ఇట్రా.
అట్ట పోదాం మనం, ఇట కాదా?
రా, ఇట్రా.
ఇట తీ, అట్ట ఇట తీ. మొత్తం రావాలి, మొత్తం కనిపించాలి. నేనేం తీయాలా? తీయాలా వీడియో తీయాలా?
ఏం బాగుండవా?
పులకించిపోతాను ఈ జనాన్ని చూసి. ఇప్పుడు పంపించారు తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు డ్రోన్ కెమెరాలు. ప్రజలు ఏ స్థాయిలో ఉన్నారు? అయ్యా బిల్డింగ్ పైన ఉండే వాళ్ళతో వస్తున్నారు వాళ్ళు. దిగండి మీరు, మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు? వాళ్ళు వస్తున్నారు చూడు పోలీసు వాళ్ళు. ysrcp సైన్యం అంటే ఇది. యుద్ధానికి సిద్ధమా? ఏ గుర్తు ఉంది? చెయ్యి ఎత్తండి పైకి. ఏ గుర్తు? వికాసం ఓటిలో జగనన్న, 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 జగనన్న. ఇదే సైన్యం, ysrcp సైన్యం ఇది. ysrcp సైన్యం ఇది. ysrcp సైన్యం ఇది. యుద్ధానికి సిద్ధమా?
ఇదే ysrcp సైన్యం అంటే, ysrcp సైన్యం అంటే ఇది, ysrcp సైన్యం అంటే ఇది. యుద్ధానికి సిద్ధమా? ఏ గుర్తు ఉంది? చేతులు ఎత్తాలి పైకి. ఏ గుర్తు? జగనన్న, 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 ఆ నవ్వు జగనన్న, జగనన్న, ఇదే సైన్యం, ysrcp సైన్యం ఇది, ysrcp సైన్యం ఇది, ysrcp సైన్యం ఇది. యుద్ధానికి సిద్ధమా? మన గుర్తు ఏంటి? చేతులు పైకెత్తాలి, ఇలా ఇలా ఇలా. ఏది మన గుర్తు? దుమ్ము లేచిపోయే మెజార్టీ ఇవ్వాలి Rajampet లో, దుమ్ము లేచిపోయే మెజార్టీ ఇవ్వాలి Rajampet లో. మందే రాజ్యం, ప్రభుత్వం మందే, ఇక్కడ ఎమ్మెల్యే మన అమరందే, ఏ మాత్రం తగ్గేదేలా. ఇదే జగనన్న సైన్యం అంటే. తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళ కళ్ళారా చూసి ఆస్వాదించండి. జగనన్న సైన్యం ఇది. రోడ్డుకి ఇరువైపులా ఉండే సైన్యం వేరు. 13వ తారీఖున సొంత ఆయుధాలతో యుద్ధం చేసేవాళ్ళు వీళ్ళు. 13వ తారీఖున సొంత ఆయుధాలతో యుద్ధం చేసేది రోడ్డుకి ఇరువైపులా ఉండే.
రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. జరగబోయే ఈ ఎన్నికలు మన ఇంటింటి అభివృద్ధిని, అందుతా ఉన్న పథకాలన్నింటినీ కొనసాగించాలా లేదా అన్నది నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో Jagan కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే, పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అందరే. ప్రతి ఒక్కరిని కూడా గుర్తుంచుకోమని కోరుతా ఉన్నా. ఇదే తన గత చరిత్ర చెప్పిన సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో తాను ఇచ్చిన మేనిఫెస్టోకు ఇదే అర్థం. ఈ విషయాలు ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కూడా మీ అందరితో కూడా సవినయంగా కోరుతా ఉన్నా. మొన్న ఈ మధ్యనే చంద్రబాబు ప్రధానమంత్రిని, దేశ హోంమంత్రి గారిని ఏపీలో మీరందరితో కూడా ఉమ్మడి సభను పెట్టిస్తా ఉన్నాడు. ఈ ఉమ్మడి సభను పెడుతూ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి, అమిత్ షాను, చంద్రబాబు నాయుడు వీళ్ళందరితో కూడా ఉమ్మడి సభను పెట్టిస్తా ఉన్నప్పుడు ప్రజలంతా కూడా ఏం ఆశించారు వీళ్ళ దగ్గర నుంచి? ప్రధానమంత్రి వస్తా ఉన్నాడు, అమిత్ షా పెడతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకుని వీళ్ళందరితో సభలు పెట్టిస్తా ఉన్నారు కదా, మరి వీరందరి దగ్గర నుంచి ప్రజలందరూ ఏం ఆశించారు?
ysrcp సైన్యం అంటే ఇది. యుద్ధానికి సిద్ధమా? ఏ గుర్తు ఉంది? చెయ్యి ఇలా ఎత్తాలి పైకి. ఏ గుర్తు? ఆ నవ్వేంది? జగనన్న, జగనన్న సైన్యం ఇది. ysrcp సైన్యం ఇది. ysrcp సైన్యం ఇది. యుద్ధానికి సిద్ధమా? మన గుర్తు అది. చేతులు పైకెత్తాలి, ఇలా ఇలా ఇలా. ఏది మన గుర్తు? దుమ్ము లేచిపోయే మెజార్టీ ఇవ్వాలి.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 31,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినది ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కేవలం ఈ 59 నెలల్లో మీ బిడ్డ పాలనలోనే కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు వివిధ పథకాల కొరకు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మీ బిడ్డ బటన్ నొక్కడం ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకే వారి చేతికే అందుతా ఉన్న పరిస్థితి ఈ 59 నెలల్లో మాత్రమే జరిగింది. ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం కానీ, ఈ మాదిరిగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా వెళ్ళిపోవడం కానీ, లంచాలు వివక్ష లేకుండా ఈ మాదిరిగా ఇవ్వడం కానీ ఎప్పుడైనా ఇంతకు ముందు జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. జరిగిందా అన్నా? జరిగిందా తమ్ముడు? జరిగిందా అక్క? జరిగిందా చెల్లెమ్మా? గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ జరగని విధంగా నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు, నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ బడులన్నీ ఇవాళ ఇంగ్లీష్ మీడియం. గవర్నమెంట్ బడులలో 6వ తరగతి నుంచే పిల్లల ప్రతి క్లాస్ రూమ్ లోనూ డిజిటల్ బోధన, ఐఎఫ్పి ప్యానెల్స్. 8వ తరగతి పిల్లలు వచ్చేసరికి ఆ పిల్లల చేతుల్లో ట్యాబులు. మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో.
Please like, share, comment and subscribe.